కళ్యాణ్ గారు ఇవాళ సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. అధికారుల జోలికి వస్తే తాట తీస్తా, తోలు తీస్తా, పదకొండు స్థానాలు వచ్చినా మీకు ఇంకా బుద్ధి రాలేదు, ఇక్కడ అవసరమైతే క్యాంపు కార్యాలయం పెడతా, మీ అందరి సంగతి తేలుస్తా, ఇది ఒక అడ్డాగా పెట్టుకొని మీరు రౌడీజం చేస్తామంటే సహించేటువంటిది లేదు అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఎవరి ఎవరైతే ఎంపీడీఓ జవహర్ బాబు మీద దాడి చేసినటువంటి నేపథ్యంలో వైసీపీ నేత, ఆ దాడి చేసినటువంటి నేత సుదర్శన్ రెడ్డి, ఆయన ఎంపీపీ వాళ్ళ అబ్బాయి, ఎంపీపీ వాళ్ళ అబ్బాయి, ఆయన అక్కడ ఉన్నటువంటి రూ రూమ్ తాళా ఇవ్వమని అడుగుతాడట.
యా సుదర్శన్ రెడ్డి, ఎస్ సుదర్శన్ రెడ్డి అండి, వాళ్ళ అబ్బాయి అండి. అవునండి, అవునండి,
అదేంటండి ఎంపీడీఓ ఇస్తే మీకు ఎలా ఇస్తానంటే నువ్వెవరు ఇవ్వకపోవటానికి అని చెప్పని అతను పడేసి విపరీతంగా కొడితే అతను పాపం మొత్తం బ్లడ్ క్లాట్ అయ్యి చాలా కొంచెం ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది.
వాళ్ళు కొట్టారంట. అవును అవును
సరే, అతను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అతను ఒక దళిత ఆఫీసర్ మీద మీరు ఈ రకంగా దాడి చేస్తారా అని కూడా చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి సడన్గా టక్కున ఈరోజు నిన్న జరిగింది, ఈరోజు వెళ్ళిపోయారు.
యా అవును వెళ్ళారు,
వెళ్ళిపోయి ఆయన ధైర్యాన్ని తెలియజేస్తారు. ఆ సందర్భంగా అతను ఒకటి అడిగాడు, సారు నాకు భయంగా ఉంది, నన్ను వాళ్ళు ఏమైనా చేస్తారేమోనంటే నేనున్నాను, ఏదున్నా సరే నేను వచ్చి అడ్డ నేను నిలబడతానని చెప్పని పాపం వారు నాకు ధైర్యాన్ని చెప్పి వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని చెప్పి పోలీసులు కూడా చాలా సీరియస్గా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది.
ధైర్యాన్ని ఇచ్చారు. అవును, అండ్ అలా యా బయట ఉందండి.
దాన్ని ఒకసారి బయట ప్లే చేయండి.
గత ప్రభుత్వంలా కాదు ఇది. మీ ఇష్టారాజ్యంగా చేస్తాం, మేము కూర్చునే వ్యక్తులం కాదు. మేము ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసినా శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని. అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించం. మీకు అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది. తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఇష్టారాజ్యంగా చేయకండి. ఇది కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. ఇది పదకొండు సీట్లు వచ్చిన ఇంకా గాల్లో వేస్తున్నారు. మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు, చేసి చూపిస్తాం. అధికారుల మీద దాడి చేసినా, అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి.
ఈ వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి అంటే రా నిన్ను రాత్రిలో చంపేస్తామని చెప్పి బెదిరించారంట, కొట్టి కూడా. మరి మరి ఇప్పుడు అధికారం లేకపోయినా సరే వాళ్ళ యొక్క అహంకారం, అధికార బలం.
ఆ వీడియో ఏది రాజు గారు?
యా
ఆ వీడియో ఏది మరి చూసుకోవాలి కదా.
వీడియో వస్తున్నారు సార్. యా
ఆ వీడియో చూస్తే అంకుశం సినిమా, ఆహుతి సినిమాలో అప్పుడు రాజశేఖరు వీళ్ళని ఆ నీలకంఠాన్ని అలా పట్టుకొని రోడ్డు మీద లాక్కొని తీసుకెళ్ళి కొట్టుకుంటూ తీసుకెళ్తారు.
యా వీళ్ళని బట్టలని యా
ఈ ఆఫీసర్ను కొట్టినటువంటి జవహర్ బాబును కొట్టినటువంటి ఎవరైతే సుదర్శన్ రెడ్డి, ఆ ఎంపీపీ వాళ్ళ అబ్బాయి, ఆయన వెంటనే ఆ పోలీస్ ఆఫీసరు అతని ఇంటికి వెళ్ళి అతని ఇంట్లో నుంచి షర్టు కాలర్ పట్టుకొని లాక్కొని వెళుతుంటే చాలా సంవత్సరాల క్రితం చూసినటువంటి ఆ సినిమా గుర్తొచ్చింది.
ఎంపీపీ వాళ్ళ అబ్బాయి, తర్వాత
ఇటీవల కాలంలో ఎవరు అలా చేయలేదు, ఎవరు అలా చేయటానికి ఎవరు సాహసించలేదు.
సాహసం లేదు.
రెండోది, అలాంటి పరిస్థితులు లేవు రాష్ట్రంలో. పోలీస్ ఆఫీసర్ని పట్టుకొని లాక్కెళ్ళినటువంటి దృశ్యాలను చూసాం కానీ పోలీస్ ఆఫీసర్ ఒక పొలిటీషియన్ లాక్కెళ్ళిన దృశ్యాలని చూడలేదు. కానీ చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు అటువంటి సంఘటన చోటు చేసుకుంది. ఆ పోలీస్ officer sub inspector, circle inspector అనుకుంటా అంతే, అతను ఎవరో మొత్తానికి గ్రేట్.
పోలీస్ ఆఫీసర్ మాత్రం అంతేనండి. అవునండి,
అంటే ఎవరైనా లా అండ్ ఆర్డర్ని అలా కంట్రోల్లో పెట్టగలిగితేనే అవతల వాళ్ళు మాట వింటారు. ఇప్పుడు అతను షర్ట్ కాలర్ పట్టుకొని లాక్కెళ్ళటం అనేది మానవ హక్కుల ఉల్లంఘన, లేక చట్ట ప్రకారంగా తప్పు, లేదా సిస్టమ్ ప్రకారంగా తీసుకెళ్ళాలి, అతన్ని మల్లెపూల మీద నడిపించి తీసుకెళ్ళాలి, చాలా జాగ్రత్తగా అతన్ని తీసుకెళ్ళాలి, ఇవన్నీ జరగవు.
ఇంకా అవును, చేసిన తప్పు కాబట్టి యా
ఇవన్నీ చేయటం కష్టం. ఇప్పుడు అతను చేసింది పబ్లిక్గా ఒక ఆఫీసర్ని పట్టుకొని కొట్టిన తర్వాత అతనికి భయం అనేది లేకపోగా అతను రైతుకల్లా నిన్ను చంపేస్తామని చెప్పని బెదిరించారు అని అంటే అతనికి అర్హత లేనటువంటి ఆ రూమ్ని అడిగి ఇవ్వమని బెదిరించటం విషయంలో అలాంటప్పుడు ఎలా ఉపేక్షిస్తారు?
చంపేస్తాం. యా
అందుకని పోలీస్ ఆఫీసర్ చేసింది రైటే. దాన్ని ఎవరూ కూడా అలాంటివి చేయటం చేస్తేనే కొంత ధైర్యం వస్తుంది ఎవరికి,
ప్రజల్లో కూడా అందరికీ కూడా
ప్రజల్లో కూడా అలాంటి ధైర్యం వస్తుంది. అలాంటి ధైర్యం రావాలి అని అంటే
ఈ ఆఫీస్లో కూర్చుని మద్యం సేవిస్తున్నారంట, అందుకని ఈయన లాక్ చేసుకొని ఈయన దగ్గరే ఉంచుకున్నాడంట. అదే యా
రోజు పోయి అక్కడ కూర్చొని మద్యం తాగుతా రూమ్లో కూర్చోవటం వలన అందుకని జవహర్ బాబు లాక్ చేశాడు.
ఈయన లాక్ చేశారు. ఎంపీపీకి ఇస్తాం కానీ మీకు ఇవ్వము. యా అవును,
అంటే ఇక ఎంత అహంకారం చూడండి. అతను మళ్ళీ అందుట్లో లీగల్ సెల్ అధ్యక్షుడట, YSRCP party legal cell అధ్యక్షుడట.
YCP
ఏమి పైత్యం రానా.
మరి అధికారం లేకపోయినా సరే మరి ఈ విధంగా ప్రవర్తించడం మరి ఎంత ధైర్యం, మరి వెనకాల ఎవరిని చూసుకొని.